అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మే 28, 2025 రోజున మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు స్వర్గీయ జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో Karimnagar cooperative urban bank chairman Gaddam Vilas Reddy గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలతో కలిసి చొక్కారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం Karimnagar 1 town police station ముందు గల స్వర్గీయ చొక్కారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చొక్కారావు గారు మచ్చలేని నాయకులని, అవినీతికి తావివ్వలేదని, నేటి తరం రాజకీయాలకు దిక్సూచి చొక్కారావు గారని అన్నారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో the Karimnagar cooperative urban bank chairman Gaddam Vilas Reddy గారితో పాటుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ జిల్లా నాయకులు, 31వ డివిజన్ అధ్యక్షులు వంగల విద్యాసాగర్ గారు, గంగుల దిలీప్ గారు, సుంకరి గణపతి గారు, 19వ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మిసాల మల్లేశం గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ జిల్లా నాయకులు మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య గారు, మాజీ డీసీసీ ప్రధాన కార్యదర్శి చింతల కిషన్ పటేల్ గారు, సీనియర్ నాయకులు కుర్ర పుచ్చయ్య గారు, సీనియర్ నాయకులు మాజీ గుడి చైర్మన్ మూల జైపాల్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు రాచర్ల పద్మ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బొబ్బిలి విక్టర్ గారు, మాదాసు శ్రీనివాస్ గారు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నాగుల సతీష్ గారు, కాంగ్రెస్ జిల్లా మహిళా నాయకురాలు వెన్నం రజితారెడ్డి గారు, నాయకులు నెల్లి నరేష్ గారు, ఎలగందల మల్లేశం గారు, మహేష్ గారు, శ్రీరాముల రమేష్ గారు, తోట అంజయ్య గారు, అనరాజ్ కుమార్ గారు, కన్నం అంజయ్య గారు తదితర నాయకులు, కార్యకర్తలు అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారితో డీసీసీలో మరియు నగరంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని స్వర్గీయ చొక్కారావు గారికి ఘనంగా నివాళులర్పించారు.
జువ్వాడి చొక్కారావు, జువ్వాడి చొక్కారావు, జువ్వాడి చొక్కారావు, జువ్వాడి చొక్కారావు, జువ్వాడి చొక్కారావు, జువ్వాడి చొక్కారావు అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. అమర్ హై, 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 అమర్ హై.
Karimnagar 1 town police station వద్ద గల స్వర్గీయ చొక్కారావు గారి విగ్రహానికి అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారితో, చైర్మన్ కె నరేంద్ర రెడ్డి గారితో పూలమాల వేసి నివాళులర్పించిన సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు.
సభ్యునిగా, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పనిచేసినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతిని ఈరోజు డిసిసి ఆఫీసులో ఘనంగా చేసుకోవడం జరిగింది. వారికి జిల్లా కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సభ్యునిగా, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పనిచేసినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతిని ఈరోజు డిసిసి ఆఫీసులో ఘనంగా చేసుకోవడం జరిగింది. వారికి జిల్లా కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
దంచుకోటు.
కరీంనగర్ జిల్లా వాస్తవ్యుడిగా ఇరుకుళ్ళ గ్రామానికి చెందినటువంటి చొక్కారావు గారు దివంగత మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఎనలేని సేవలు చేసినటువంటి ఘనత వహించి 3 సార్లు పార్లమెంటేరియన్గా కూడా గుర్తింపు పొందినటువంటి పివి నరసింహారావు గారి పరిపాలనలో వారు ఎంపీగా ఉండి మనకు ఎనలేని సేవలు చేసినారని తెలుపుకుంటకు ఆశ్చర్యం లేదు. వారి సేవలను గుర్తించుకుంటూ వర్ధంతి కార్యక్రమంలో అందరం పాల్గొని, కార్యకర్తలు అందరం పాల్గొని వారికి ఎనలేని సేవలు అందించినటువంటి వారిని స్మరించుకుంటున్నాం.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.